నమస్కారం, SRK news కి స్వాగతం. చేసేదే చెప్తాం, చెప్పిందే చేస్తాం కాబట్టి Ycp అభ్యర్థులు హీరోలా ప్రజల్లోకి వెళ్తున్నారని సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. తాడేపల్లిలోని Ycp కేంద్ర కార్యాలయంలో శనివారం సీఎం జగన్ Ycp 2024 మేనిఫెస్టోని విడుదల చేశారు. 2 పేజీలతో కూడిన మేనిఫెస్టోని విడుదల చేసిన సందర్భంగా జగన్ మాట్లాడారు. 9 ప్రధాన హామీలతో సంక్షేమ పథకాలను కొనసాగిస్తున్నామని, పెన్షన్లతో పాటు అనేక పథకాలను విడతల వారీగా పెంచుతున్నామని ప్రకటించారు. 2 విడతల్లో పెన్షన్ ని 3,500కి పెంచుతామని, వైఎస్ఆర్ చేయూత పథకాన్ని 4 విడతల్లో 75,000 నుండి 1,50,000కి పెంచుతామని చెప్పారు. అమ్మ ఒడిని 2,000 నుంచి 17,000కు పెంచి 15,000 తల్లి చేతికి ఇస్తామని అన్నారు.
ఈ 58 నెలలకు ముందు ఎవరైనా కూడా మీతో కానీ ఇంకొకరితో కానీ ఇంకొకరితో కానీ ఎవరైనా గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు లంచాలు లేకుండా అందుతాయి అని అంటే ఎవరైనా నమ్మేవాళ్ళ? వివక్ష లేకుండా అందుతుందంటే నమ్మేవాళ్ళ? నేరుగా ఎవరు చుట్టూ తిరగాల్సిన పని లేకుండా మీ ఇంటికే వస్తాయంటే నమ్మేవాళ్ళ? మొట్టమొదటిసారిగా ట్రాన్స్ఫర్మేషన్, మొట్టమొదటిసారిగా సామాజిక న్యాయానికి అర్థం చెబుతూ నా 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 అని పిలుచుకుంటూ, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలను పిలుచుకుంటూ మొట్టమొదటిసారిగా సామాజిక న్యాయం కనపడేట్లుగా ఈరోజు డిస్ప్లే అవుతూ ఉంది. 68% మంత్రి పదవులు ఈరోజు ఎస్సీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ వర్గాలే. 5 మంది డిప్యూటీ సీఎంలలో 4 డిప్యూటీ సీఎంలు నేను నా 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 అని పిలుచుకునే ఈ వర్గాలే. ఏకంగా చట్టం చేసి 50% రిజర్వేషన్లు అమలయ్యేట్టుగా చేసిన పరిస్థితులు కూడా ఈ 58 నెలల కాలంలోనే. పదవులు అయితేనేమి, నామినేషన్ మీద ఇచ్చే వర్కులు అయితేనేమి, మొట్టమొదటిసారిగా 175 అసెంబ్లీ స్థానాలుంటే, 25 ఎంపీ స్థానాలుంటే, ఉన్న 200 స్థానాలకు గాను మొట్టమొదటిసారిగా ఏకంగా 50% అంటే 100 స్థానాలు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ వర్గాలకు ఇచ్చిన చరిత్ర ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడైనా జరిగిందా? పోనీ దేశంలో ఎక్కడైనా జరిగిందా? ఎవరైనా ఏ రాజకీయ పార్టీ అయినా ఇచ్చిందా 50%?
సామాజిక న్యాయం అన్నదానికి ఒక అర్థం చెబుతూ మాటల్లో కాదు చేతల్లో చూపించిన పాలన కూడా ఇక్కడే జరిగింది. మన పల్లెటూరు పిల్లలు, మన పేద పిల్లలు ఐక్యరాజ్య సమితికి కూడా వెళ్ళి రెట్టించిన ఆత్మవిశ్వాసంతో ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడగలిగే పరిస్థితి ఈరోజు మనం అందరం చూస్తూ ఉన్నాం. ఫస్ట్ క్లాస్లో ఐబీతో మొదలవుతా ఉంది ప్రయాణం. గవర్నమెంట్ బడులు నాడు నేడుతో రూపురేఖలు మారాయి. ఇంగ్లీష్ మీడియం ఈరోజు గవర్నమెంట్ బడుల్లో ఒక హక్కుగా అందుబాటులోకి వచ్చింది. మరో 10 సంవత్సరాలలో ఇదే పాలన కొనసాగితే మరో 10-15 సంవత్సరాలలో జరగబోయే మార్పులు ఒకసారి గమనించండి, ఒకసారి ఊహించండి. మరో 10-15 సంవత్సరాలు ఇదే పాలన కొనసాగితే ఈరోజు 1వ తరగతి పిల్లాడు ఐబీ ఫస్ట్ క్లాస్ ఈరోజు జాయిన్ అవుతున్నాడు. 2035న 10th క్లాస్లో ఆ పిల్లోడు ఐబీ ఎగ్జామ్ రాస్తాడు. ఈరోజు మొట్టమొదటిసారిగా ప్రఖ్యాత విశ్వ విద్యాలయాలు, universities, Oxford, Stanford, Harvard, MIT, LSE వంటి యూనివర్సిటీస్తో వారికి సంబంధించిన కోర్సులు ఈరోజు మన డిగ్రీలకు అనుసంధానం చేసి ఆన్లైన్ ద్వారా వాళ్ళ చేతనే సర్టిఫికెట్లు ఇచ్చే గొప్ప అనుసంధానం మన డిగ్రీలతో ఇప్పుడు జరిగింది. 10 సంవత్సరాలకు 2035 నాటికి ఐబీలో 10th class certificate తీసుకుంటారు మన పిల్లలు. ఆ తర్వాత 4-5 ఏళ్ళకు డిగ్రీ పాస్ అవుతారు. ఆ డిగ్రీ కూడా కరికులం కూడా వాళ్ళు చదివే కోర్సుల్లో దాదాపుగా 30% కోర్సులు ఏ హార్వర్డ్ నుంచో, ఏ ఆక్స్ఫర్డ్ నుంచో, ఏ స్టాన్ఫోర్డ్ నుంచో సర్టిఫికెట్లు వస్తాయి. ఆ 10-15 సంవత్సరాల ఆ 10 నుంచి ఆ 15 సంవత్సరాల తర్వాత ఆ చదువులతో, ఆ క్వాలిటీ చదువులతో పిల్లాడు భావి ప్రపంచంలోకి వచ్చి ఉద్యోగం కోసం ఎతకడం మొదలు పెడితే పరిస్థితి ఏమిటి? ఆ పేదలు అనర్గళంగా ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉద్యోగాల కోసం వాళ్ళు అప్లికేషన్ పెడితే పరిస్థితి ఏమిటి? పేదరికం అన్నది మటుమాయమయ్యే పరిస్థితులు. విద్యారంగంలో మొదలెడితే కని విని ఎరుగని మార్పులు వైద్య రంగంలో, వ్యవసాయ రంగంలో, మహిళా సాధికారత విషయంలో, అవ్వాతాతల సంక్షేమంలో, సామాజిక న్యాయంలో కని విని ఎరుగని మార్పులు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. ఒక గ్రామంలోకి అడుగు పెడితే ఆ గ్రామం నుంచి 4 అడుగులు ముందుకు వేస్తే ఒక సచివాలయం కనిపిస్తుంది. 600 రకాల సేవలు, ప్రతి 60-70 ఇళ్ళకు ఒక వాలంటీర్, ఇంటికి డోర్ డెలివరీ చేస్తూ ఉన్న సేవలు. కరప్షన్ లేదు, వివక్ష లేదు. 4 అడుగులు ముందుకేస్తే అదే గ్రామంలో village clinic, family doctor concept, ఆరోగ్య సురక్ష ప్రతి ఇంటికి జల్లడబడుతూ, విస్తరించిన ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా. మరో 3 అడుగులు ముందుకు, మరో 4 అడుగులు ముందుకు వేస్తే అక్కడే ఆర్బీకే, రైతు భరోసా కేంద్రం, రైతన్నలను చెయ్యి పట్టుకుని నడిపిస్తూ అక్కడే నాణ్యమైన విత్తనాలు, పంటల కొనుగోలు, నాణ్యమైన విత్తనాల supply, pesticide supply, fertilizer supply దగ్గర నుంచి మొదలు పెడితే పంటల కొనుగోలులో కూడా దళారీలు లేకుండా వ్యవస్థ అక్కడే. ఇంకొక 4 అడుగులు ముందుకు వేస్తే అక్కడే ఇంగ్లీష్ మీడియం బడులు, నాడు నేడుతో మార్పు చెందిన బడులు. ఇవన్నీ కూడా మరో 10-15 సంవత్సరాలు ఇలానే కొనసాగితే, మరో 15 సంవత్సరాలు ఇలాగే జరిగితే ఏ రకంగా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది అన్నది ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఈరోజు నేను ఇంతకుముందు చూపించా, ఇదే మేనిఫెస్టో చూపించా. 2019లో మనం చూపించిన మేనిఫెస్టో చూపించా, ఏ రకంగా ప్రతిదీ అమలు చేసి ఏ రకంగా చేశాము అన్నది చూపించా, ఏ రకంగా గతంలో ఎప్పుడూ కూడా జరగని విధంగా ఏ రకంగా ఈ స్కీమ్స్ ఏమైతే ఉన్నాయో ఎప్పుడూ వినని విధంగా తీసుకొచ్చిన పాలన చూపించాం. అదేవిధంగా దానికన్నా ముందు 2014లో ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు చేశారు, 2014లో ఆయన ఇచ్చిన దొంగ హామీల మేనిఫెస్టోను కూడా చూపించాం, ముఖ్యమైన హామీలు అంటూ ఆయన చేసిన చూపించాం, చెయ్యనేటివి చూపించాం. ఇప్పుడు మళ్ళీ సూపర్ 6 అంటున్నాడు, మళ్ళీ సూపర్ 7 అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ సూపర్ 6లకు ఈ సూపర్ 10లకు ఈ సూపర్ 6లకు చంద్రబాబు చెప్పే ఈ సూపర్ 10లకు అసలు ఎంత ఖర్చు అవుతుంది? ఇది సాధ్యమేనా? మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు 2014లో మాదిరిగానే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇదే హిస్టరీ రిపీట్స్, మళ్ళీ ఇదే కూటమి, ఇదే సంతకం, మళ్ళీ ఇదే హిస్టరీ రిపీట్స్, మళ్ళీ మోసం చేసేందుకు ఇదే మాదిరిగా సూపర్ 6, సూపర్ 10 అంటూ మళ్ళీ ప్రజల జీవితాలతో చెలగాటలాడడం, దానికి అయ్యే ఖర్చు సాధ్యమేనా అన్నది ఒక్కసారి గమనించినట్టయితే నేను ఒకసారి చెప్తా ఉన్నా, మనం 2019లో ఎప్పుడూ చూడని విధంగా, ఎప్పుడూ జరగని విధంగా ఈ 2019లో మనం ఇంప్లిమెంట్ చేసిన ఈ స్కీమ్స్, ఈ ఇంప్లిమెంట్ చేసిన మన ఈ రిఫార్మ్స్, ఇంప్లిమెంట్ చేసిన ఈ మేనిఫెస్టో సంవత్సరానికి దాదాపుగా డీబీటీ, నాన్ డీబీటీ రెండు కలిపితే కూడా, అంటే నాన్ డీబీటీ అంటే ఇళ్ల స్థలాలు, ట్యాబ్సు, పిల్లలకి ఇచ్చే ట్యాబ్సు, విద్యా కానుక, గోరుముద్ద, ఇటువంటి అన్ని. ఈ డీబీటీ, నాన్ డీబీటీ రెండు కలిపితే కూడా సంవత్సరానికి దాదాపుగా 70,000 కోట్ల రూపాయలు మనం ఖర్చు అయింది. ఎక్కడ లంచాలు లేకుండా, ఎక్కడ వివక్ష లేకుండా, ఎప్పుడు జరగని విధంగా మార్పులు తీసుకొస్తూ అడుగులు ముందుకు వేస్తే, గతంలో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు చూడని విధంగా పరిపాలన జరిగితే, ఈ మాదిరిగా ఎంతో కష్టపడితే 70,000 కోట్ల రూపాయలు దాదాపుగా మనం ఇవ్వగలిగాం. ఈరోజు చంద్రబాబు చెప్తా ఉన్న డీబీటీ సూపర్ 6, సూపర్ 10లు ఒకసారి గమనిస్తే ఆయన చెప్తా ఉన్న ఈ సూపర్ 6లు, సూపర్ 10లే 1,21,619 కోట్లు అవుతా ఉన్నాయి. ఈ 1,20,619 కోట్ల రూపాయలకు కొన్ని పథకాలు ఏదైతే జగన్ చేస్తూ ఉన్నాడో అది ఆపడం ఎవరి చేత కాదు. అటువంటి కొన్ని పథకాలు ఉన్నాయి. అటువంటి పథకాలు నెక్స్ట్ స్లైడ్, అటువంటి కొన్ని పథకాలు చూడండి. ఫీజు రీయింబర్స్మెంటు, ఈరోజు పూర్తి ఫీజు రీయింబర్స్మెంటు జగనన్న విద్యా దీవెన ఇస్తా ఉన్నాడు, వసతి దీవెన ఇస్తా ఉన్నాడు, దాన్ని ఆపడం ఎవరి చేత కాదు. ఆరోగ్యశ్రీ ఇస్తా ఉన్నాడు జగన్, దాన్ని ఆపడం ఎవరి చేత కాదు.
దేశ భవిష్యత్తు యువ ఓటర్ల భుజస్కంధాలపైన ఉందని, ఓటు హక్కు మాత్రమే కాదు బాధ్యత అని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా అన్నారు. మొదటిసారి ఓటు హక్కు వినియోగించుకుంటున్న యువతకి ఓటు హక్కుపై అవగాహన కల్పిస్తూ శనివారం Guntur నగరంలోని 3K walk జరిగింది. Let's votes సంస్థతో పాటు జిల్లా ప్రభుత్వ యంత్రాంగం ఎన్టీఆర్ స్టేడియం వద్ద నుండి చేపట్టిన ఈ ర్యాలీని ముఖేష్ కుమార్ మీనా అతిథిగా హాజరై ప్రారంభించారు. జిల్లా collector Venugopal Reddy, SP Tushar Dudi, joint collector Raj కుమారితో పాటు ఇతర అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
My colleague Venugopal, your collector, Tushar, SP, Kirti, Rajkumari, all the other guests on the dais, the representative of all the educational institutions who have come here today, bringing their children to this function. A very warm welcome and good morning to all of you on behalf of the state administration, the CEO office. As we all know, that voting is not just a right, it is a responsibility, it is an opportunity, it's a commitment, and it's power. Duty towards our nation, power to change or influence the existing dispensation, the responsibility towards the future of our nation, and duty towards democracy. And the most important aspect of using this right, exercising their power, following their duty, lies on the shoulders of the young generation. Today, you have gathered here in large numbers, and it's really always a pleasant view to be among the young generation, because you are the hope of this country, you are the hope of this society. And this hope which we have on you is not just because you are younger in age, but because the future lies on your shoulder. As we all know, future of a country or future of a state is decided by the people who govern that state. Now is the time for you to exercise your vote, commit to what you are supposed to do as a citizen, and use this opportunity to express your opinion, to express your choice. Election Commission has always been very encouraging towards the younger generation. The reason is that you as citizens have a new perspective, have a fresh perspective. And as I said, because the future lies on your shoulder, we also, as the representatives of the Election Commission, think that if you participate in this exercise, if you participate in this festival with all your strength, With all your energies and by exercising your vote, you will definitely make a choice which will be better for this country.
NDA కూటమి అభ్యర్థుల గెలుపు కోసం ప్రతి ఒక్కరూ బాధ్యతగా కృషి చేయాలని Guntur తూర్పు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి మొహమ్మద్ నసీర్ పిలుపునిచ్చారు. నందివెలుగు రోడ్డులోని శనివారం జరిగిన ఆర్ఎంపీ పీఎంపీ గ్రామీణ సామాజిక వైద్య ఆత్మీయ సమావేశంలో మొహమ్మద్ నసీర్ పాల్గొని ప్రసంగించారు. Tdp నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్, డాక్టర్ శనకల ఉమాశంకర్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి నసీర్ అహ్మద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కాబోయే ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారి నాయకత్వం.
ఈరోజు ఆర్ఎంపీ అండ్ పిఎంపి అసోసియేషన్ సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా కలిసి రాబోయేటువంటి ఎన్నికల్లో జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎన్డీఏ కూటమికి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నాకు మీరందరూ కూడా సంఘీభావం తెలపడానికి, మద్దతు తెలపడానికి నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు కృష్ణమూర్తి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి బాబు గారికి, సత్తార్ గారికి, అలాగే శివకృష్ణ గారికి, ఇటు పక్కన నాతో పాటు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి సోదరులు నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు డేగల ప్రభాకర్ రావు గారికి, అలాగే Guntur తూర్పు నియోజకవర్గ సమన్వయ మీ అందరికీ కూడా సుపరిచితులు, వైద్య వృత్తిలో మంచి పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి డాక్టర్ ఉమాశంకర్ గారికి, ప్రసన్నకుమారి గారికి, మరియు నా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, నేను కూడా మీ అందరితో ఎప్పుడూ మాట్లాడాలని చాలా రోజుల నుంచి సత్తార్ గారితో పాటు మా బాబు గారు ఇద్దరు కూడా 2-3 సార్లు అనుకున్నాం. పోయిన వారం కూడా పెద్ద ఎత్తున చేద్దామని చెప్పి అనుకున్నాం, ఆ ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది. కానీ ఈరోజు మీరందరూ కూడా మంచి వైట్ అండ్ వైట్ యూనిఫామ్లో రాజకీయ నాయకులు తలపించేటువంటి విధంగా ఉన్నారు. చాలా సంతోషం. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి సమస్యలు చెప్పారు. నిత్యం ప్రతిరోజు కూడా మీ దగ్గరికి సామాన్య మధ్య తరగతి ప్రజలు ఎక్కువ శాతం ఈరోజు కనెక్టెడ్గా ఉండేటువంటి రంగాల్లో మీరు ఆర్ఎంపీలు చాలా ముఖ్యమైనటువంటి భాగస్వాములు. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి వైద్య విధానం కానీ, ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాదు, నేటికి కూడా భారతదేశంలో 1,00,000 మందికి ఒక డాక్టర్ ఉన్నటువంటి పరిస్థితులు అని చెప్పి WHO world health organisation చెప్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఇంత అడ్వాన్స్గా ఉన్నటువంటి మెడికల్ సిస్టంలో కూడా ప్రజలకు పూర్తి స్థాయిలో ఈరోజు కూడా వైద్య సదుపాయాలు లేవు అనే విషయాన్ని మీ అందరికి కూడా చెప్పదలుచుకున్నాను. అంటే ఈ పరిస్థితుల్లో భారతదేశంలో ఎంతవరకు మీ అవసరం ఉందనే విషయాన్ని మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. 1,00,000 మందికి ఒక డాక్టర్ అంటే 140 కోట్ల మన భారతదేశ జనాభాకి ఇంకా ఎంత మేరకు డాక్టర్ల అవసరం ఉంది? వాళ్ళందరూ ఆ స్థాయిలో 1000 మందికి ఒకళ్ళైనా తయారవ్వాలంటే ఇంకెన్ని సంవత్సరాలు పట్టిందో మనందరం కూడా ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని 100% ఆర్ఎంపీ పిఎంపి అనే వృత్తిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దేశం కోసం అత్యవసరమైనటువంటి కార్యక్రమంలో ఉన్నారని చెప్పి మీరందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఒక పక్కన డాక్టర్ల అవసరం ఎంత ఉందో ఆర్ఎంపీ పిఎంపీల అవసరం కూడా అంతే ఉందనే విషయాన్ని ఎవ్వరు కూడా మర్చిపోవాల్సినటువంటి అవసరం లేదు.
వడదెబ్బ బాధితులకి చికిత్స అందించడానికి Guntur ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసినట్లు జీజీహెచ్ పాలనాధికారి డాక్టర్ కిరణ్ కుమార్ తెలిపారు. వైద్య అధికారులు సిబ్బందితో కలిసి శనివారం కిరణ్ కుమార్ వడదెబ్బ బాధితుల కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక విభాగాన్ని పరిశీలించిన నేపథ్యంలో మాట్లాడారు.
డిపార్ట్మెంట్ ఆఫ్ మెడిసిన్ ఆధ్వర్యంలో మనం ఇవాళ హీట్ స్ట్రోక్ అంటే వడదెబ్బ అనేది ఇవాళ మనం చాలామంది చూస్తూ ఉన్నాం. ఇందులో సమ్మర్ వస్తూ ఉంది. సమ్మర్ కూడా చాలా పీక్ సమ్మర్ ఉంది. మోర్ దాన్ 47 డిగ్రీస్ కూడా మనం రికార్డ్ అవుతూ మనం గమనిస్తూ ఉన్నాం. ప్రజలు కూడా ఆందోళన పడుతూ ఉన్నారు. అలానే గవర్నమెంట్లు కూడా ప్రజల్ని అప్రమత్తం చేసి వాళ్ళకి సరైన కోణంలో వైద్యం చేయాల్సిన అవసరం కూడా ఉంది. చాలామంది వడదెబ్బ తగిలినప్పుడు ఎక్కడికి పోవాలనేది ఆందోళన పడుతూ ఉంటారు. ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ హాస్పిటల్ రండి, ఇక్కడ 6 బెడెడ్ ఐసీయూ అయితే మాత్రం రెడీ చేసి ఉంచాం. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇంకా కావాల్సినవి కూడా మేము ఇస్తాం మేడం. అలానే ఒక ఫ్రిడ్జ్ ఒకటి అరేంజ్ చేయండి. నర్సింగ్ స్టాఫ్ కూడా మీరు కూడా దగ్గర ఉండండి. దానికి సంబంధించిన ఇమీడియట్ ట్రీట్మెంట్కి కావాల్సిన ఐవీ ఫ్లూయిడ్స్ కానీ, ఐస్ క్యూబ్స్ కానీ, పారాసిటమాల్ ఇంజెక్షన్స్. ఒక్కొక్కసారి హీట్ స్ట్రోక్ వచ్చి కళ్ళు తిరిగి పడిపోయి కోమాలో కూడా వెళ్ళిపోతూ ఉంటారు. చిన్నపిల్లలు అయితే, పెద్దవాళ్ళు అయితే, పసిపిల్లలు కానీ వయోవృద్ధులు కానీ తొందరగా అటాక్ అయ్యే అవసరం ఉంటుంది. ఎండల్లో మాత్రం తిరగద్దని మేము అందరిని కోరుకుంటున్నాం. ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. అసలే ఎలక్షన్ సీజన్ జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన ఉంది. నీడ పట్టున ఉండాల్సిన అవసరం ఉంది. ఏమాత్రం అనుమానం ఉన్నా కూడా, ఎక్కువ జ్వరం వచ్చినా, వాంతులు అవుతున్నా, తల తిరుగుతున్నా, మోషన్స్ అయినా, ఎక్కువ టెంపరేచర్ నోటీస్ అయినా, కళ్ళు తిరిగి పడిపోయిన వెంటనే డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఉంది. వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్లో రండి. ఇక్కడ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.